G twenty four into seven న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం జగరాజుపల్లి మంగళకర డిగ్రీ కళాశాలలో ఆదివారం పీవీకేకే ఇంజనీరింగ్ కళాశాల వారి సౌజన్యంతో ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. జాబ్ మేళాకు ఎమ్మెల్యేతో పాటు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి, పుట్టపర్తి ఆర్డీఓ సువర్ణ, డీఎస్పీ విజయ్ కుమార్, పీవీకేకే ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్య ప్రతినిధి శ్రీకాంత్ రెడ్డి, మంగళకర కళాశాలల సీఈఓ బిందుజా, చైర్మన్ సురేష్, ప్రిన్సిపాల్ రమేష్ బాబు, జయచంద్రారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జాబ్ మేళాకు పుట్టపర్తి నియోజకవర్గంలోని సుమారు పదహారు వందల మందికి పైగా నిరుద్యోగ అభ్యర్థులు హాజరయ్యారు. సుమారు అరవై ప్రముఖ కంపెనీలు tech Mahindra, Wipro, Aurobindo, Nokia, Paytm, PhonePe, Airtel, I C I C I, Hero కంపెనీతో పాటు ఇతర ప్రముఖ కంపెనీల ప్రతినిధులు హాజరైన అభ్యర్థులకు ఎమ్మెల్యే పల్లె ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
చాలా బాధగా ఉంది.
లో ఉంటాయి.
సరే, పింఛన్ మాట్లాడు.
రూమ్ నెంబర్ థర్టీ నుంచి Technotask, Bank Zone, Team Lease and Shri Vijaya Bio Fertilizers, ఈ కంపెనీస్ అన్ని కూడా.
అందరికీ నమస్కారం అండి. మన పుట్టపర్తిలో ఈరోజు హ్యూజ్ జాబ్ మేళా అన్నది ఏర్పాటు చేశారు. ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ యూత్కి. ఎనీ ఏరియా డెవలప్ అవ్వాలంటే వెల్ఫేర్ అండ్ అండ్ ఇలాంటి developmental activities both are equally important. So ఇది అర్థం చేసుకుని మన ఎమ్మెల్యే గారు ఇంత మంచి జాబ్ మేళా పుట్టపర్తి హెడ్ క్వార్టర్స్లో మంగళకరాలో ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. డెఫినెట్గా ఇది యూత్ ఇన్ పుట్టపర్తి వాళ్ళకి ఒక మంచి అవకాశం. వాళ్ళందరూ కూడా దీన్ని సద్ సద్వినియోగం చేసుకుని వాళ్ళు ఒక మంచి ఫ్యూచర్ ఉంటుంది వాళ్ళందరికీ అని కోరుకుంటూ, thank you so much.
ఉన్నతమైన కంపెనీలు అంటే మల్టీ నేషనల్ కంపెనీస్ కూడా వచ్చాయి. విప్రో లాంటివి కూడా. ఐటీఐ చదివినా, డిగ్రీ చదివినా, ఇంటర్ చదివినా, పీజీ చేసినా, బీటెక్ చేసినా అందరికీ అనుకూలమైన ఉద్యోగాలు వచ్చేదానికి జాబ్ మేళ నిర్వహించాము. ఈ జాబ్ మేళాలో నేను అందరినీ కోరుకునేది ఒకటే, జీతం కాదు ముఖ్యం, ఉద్యోగం ముఖ్యం. మొట్టమొదటగా ఉద్యోగంలో చేరితే వాళ్ళ నైపుణ్యము, ప్రతిభ ప్రదర్శిస్తే దానంతకదే జీతాలు పెరుగుతాయని చెప్పి పిల్లలు కూడా చెప్పడం జరిగింది. ఇది హానెస్ట్గా ఎవరైతే బాగా చేస్తారో అందరికి అర్హత గల వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి చెప్పాం. ఇన్ని కంపెనీలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం వాళ్ళకు కూడా లెటర్స్ ఇచ్చేస్తాము, అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తాము. ఇది మొట్టమొదటి జాబ్ మేళా ఈసారి. ఇంకా ఎవరి ఇయర్ ఒకసారి జాబ్ మేళా నిర్వహిస్తూ, గతంలో కూడా అమరాజ్ బ్యాటరీ నూట ఏడు మందికి ఇచ్చాము. అందరూ మంచి మంచి స్థానాలు ఉన్నారు. ఇప్పుడు చాలా మందికి ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. మా బాధ్యత.
వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కూడా దాదాపు వెయ్యి నుంచి పద్ పదమూడు వందల మంది పిల్లలు ఇవాళ ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతున్నారు. చాలా ఆనందంగా ఉంది to be a part of this great achievement అనే చెప్పుకోవాలి. ఇంత మంచి గ్రాండ్ సక్సెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పీవీకేకే మేనేజ్మెంట్ నేను ఇంకా ఇక్కడ పుట్టపర్తిలో ఉన్న ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తకి, whoever is helping this behind the scenes and on the scenes, చాలా thank you. I wish ఇవాళ వచ్చిన ప్రతి ఒక్క student at least one or two job offers ఇవాళ తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. First and foremost, let me thank మన పుట్టపర్తి ఆర్డీఓ గారు అండ్ డిఎస్పి గారు విజయ్ కుమార్ గారు ఇవాళ వచ్చి ఒకేషన్ గ్రేస్ చేశారు. అండ్ ఆల్సో thank Mangalakara management, ఇవాళ మంచి లొకేషన్ ఇచ్చి మాకు ఈ ప్లేస్మెంట్ ఆపర్చునిటీ జాబ్ మేళా కండక్ట్ చేయడానికి మంచి వేదిక ప- ప- ఇచ్చినందుకు, స్థలం కేటాయించినందుకు ఇవాళ చాలా thanks అండి.